ఇక నుంచి ప్రతి ఒక్కరూ పెళ్లికి ముందు ఖచ్చితంగా హెచ్ఐవి టెస్ట్ చేయించుకోవాలంట. ఎందుకు, ఏంటి, దాని గురించి డీటెయిల్గా తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేఘాలయ అనగానే మనకి మంచి scenic views and hill stations గుర్తొస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు అక్కడ హెచ్ఐవి కేసుల పెరుగుదల పెద్ద సమస్యగా మారింది. దేశవ్యాప్తంగా హెచ్ఐవి వ్యాప్తిలో మేఘాలయ ఆరో స్థానంలో ఉంది. సో ఆ కేసులు అరికట్టడానికి అక్కడ చట్టం ఈ కఠినమైన నిర్ణయాన్ని తీసుకుంది. ఈ చట్టం ప్రకారం పెళ్లి రిజిస్టర్ చేసుకున్న ప్రతి జంట పెళ్లికి ముందు హెచ్ఐవి టెస్ట్ చేయించుకోవాలి. సో వచ్చిన రిజల్ట్స్ బట్టి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం, ఒకరి నుంచి ఇంకొకరికి వ్యాప్తి చెందకుండా ప్రికాషనరీ మెజర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా చాలా వరకు కేసులు అరికట్టవచ్చని ప్రభుత్వం భావిస్తుంది. కానీ వచ్చిన రిజల్ట్స్ ఎంతవరకు గోప్యంగా ఉంటాయి? ఒకవేళ పాజిటివ్ వస్తే దీనివల్ల సమాజంలో వివక్షత పెరుగుతుందా అనే సందేహాలు కూడా చాలా మందికి ఉన్నాయి. ఇదే తరహా చట్టాన్ని చాలా స్టేట్స్లో ఇంపోజ్ చేయడానికి చూస్తున్నారు. ఇలా చేయడం మంచిదే అంటారా? దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.